Man of masses N T R వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. వార్ టూ, ప్రశాంత్ నీల్ చిత్రాల తర్వాత త్రివిక్రమ్తో కొత్త ప్రాజెక్టుకు సిద్ధమవుతున్నారు. నిర్మాత నాగవంశీ తాజా ఇంటర్వ్యూలో ఈ సినిమాకు సంబంధించిన ఆసక్తికర విషయాలను వెల్లడించారు. ఈ ప్రాజెక్టు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. జూనియర్ ఎన్టీఆర్ సినిమా ప్రపంచంలోనే తనదైన ముద్ర వేస్తున్నారు. వార్ టూతో బాలీవుడ్లోకి అడుగుపెట్టిన ఆయన ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఓ భారీ చిత్రంలో నటిస్తున్నారు. ఈ రెండు ప్రాజెక్టుల తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్తో మరో సినిమాకు సన్నాహాలు చేస్తున్నారు. నిర్మాత నాగవంశీ ఈ ప్రాజెక్టు గురించి కీలక వివరాలు వెల్లడించారు. త్రివిక్రమ్ ప్రస్తుతం విక్టరీ వెంకటేష్తో ఓ చిత్రాన్ని పూర్తి చేయనున్నారు. ఈ సినిమా షూటింగ్ ఆగస్టులో మొదలై రెండు వేల ఇరవై ఆరు మొదటి ఆరు నెలల్లో విడుదల కానుంది. అదే సమయంలో ఎన్టీఆర్ త్రివిక్రమ్ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు రెండో ఆరు నెలల్లో ఈ చిత్రం షూటింగ్ ప్రారంభం కానుంది. ఈ సినిమాకు సంబంధించి ఓ గ్రాండ్ అనౌన్స్మెంట్ వీడియో రిలీజ్ చేయాలనుకున్నప్పటికీ రామాయణ చిత్ర గ్లింప్స్ ను మించేలా ఉండాలనే ఉద్దేశంతో కొంత సమయం తీసుకుంటున్నారు. ఈ ప్రాజెక్టును భారీ స్థాయిలో నిర్మించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి.
అనగనగనగా అరవిందట తన పేరు అందానికి.
Bollywood star couple Kiara Advani, Sidharth Malhotra తల్లిదండ్రులుగా మారారు. వీరికి పండంటి ఆడబిడ్డ జన్మించగా తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉన్నారు. సోషల్ మీడియాలో ఈ శుభవార్తను పంచుకున్న ఈ జంటకు అభిమానులు, సెలబ్రిటీల నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. Bollywood love birds Kiara Advani, Sidharth Malhotra జీవితంలో కొత్త అధ్యాయం మొదలైంది. వీరికి ముంబైలోని హెచ్ఎన్ రిలయన్స్ హాస్పిటల్లో ఆడబిడ్డ జన్మించింది. తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉన్నారని వైద్యులు తెలిపారు. ఈ సంతోషకరమైన వార్తను ఇన్స్టాగ్రామ్లో ఓ పింక్ కార్డుతో పంచుకున్న కియారా, సిద్ధార్థ్ మా హృదయాలు నిండిపోయాయి, మా ప్రపంచం శాశ్వతంగా మారిపోయింది అని రాసుకొచ్చారు. రెండు వేల ఇరవై మూడులో రాజస్థాన్లో వీరి వివాహం జరిగింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో గర్భ వార్తను ప్రకటించిన వీరు బేబీ సాక్స్ తో కూడిన ఫోటోను షేర్ చేశారు. సిద్ధార్థ తల్లిదండ్రులు హాస్పిటల్కు చేరుకుని మనవరాలిని చూసేందుకు వచ్చారు. ఈ జంటకు అభిమానులతో పాటు సినీ ప్రముఖుల నుంచి శుభాకాంక్షలు అందుతున్నాయి.
కాటు కేసరాతా ఓ సావరే.